నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి గాంధీ జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansal, D R O Penchala కిషోర్తో కలిసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరం నందు జిల్లా విద్యాశాఖ వారి ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సత్యాగ్రహమే ఆయుధం, తెల్ల దొరలతో అలుపెరగని పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టిన మహాత్మా గాంధీజీ అని ప్రతి ఒక్కరూ స్మరించుకుంటూ గాంధీ జయంతిని జరుపుకోవాలని అన్నారు. మహాత్మా గాంధీ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అత్యంత కీలకమైన నేత అని, ఆయన సహాయంగా ఉన్న ప్రజలను శాంతియుతంగా పోరాటం చేయడానికి ప్రేరేపించారని, గాంధీ గారు అహింస మరియు సత్యాగ్రహం కోసం అనేక సిద్ధాంతాలను తన జీవితాంతం అనుసరించారని తెలిపారు. గాంధీ గారు ఎల్లప్పుడూ హింసకు వ్యతిరేకంగా ఉన్నారని, ఆయన ప్రతి పరిస్థితిలో కూడా శాంతియుత మార్గాలని అనుసరించేవారని తెలిపారు. సత్యానికి కట్టు